Welcome to Janam news. Gutta Ranabheri సభలో కన్నీటి పర్యంతమైన టీడీపీ నేత బండ్రు శోభారాణి, భారీగా హాజరైన జనం, టీడీపీలో చిగురించిన ఆశలు. వివరాలలోకి వెళితే యాదాద్రి జిల్లా యాదగిరిగుట్ట హైస్కూల్ గ్రౌండ్లో టిడిపి రణబేరి సభ జరిగింది. ఈ సభకు నియోజకవర్గంలోని ప్రజలు, టీడీపీ అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సభకు ముఖ్య అతిథిగా టీడీపీ సీనియర్ నాయకులు, మాజీ మంత్రివర్యులు ఇనుముల పెద్దిరెడ్డి మాట్లాడుతూ,
మీ అందరం చూసిన తర్వాత మాకు అర్థమైంది, ఇవాళ ఈ సమావేశం పెట్టుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? సేవ చేస్తే ఎంత ఆదరాభిమానాలు
TDP polit bureau member Revuri Prakash Reddy మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీ తెలంగాణను అభివృద్ధి చేస్తే టీఆర్ఎస్ పార్టీ అప్పులపాలు చేసిందని, నిరుద్యోగులకు మొండి చేయి చూపిందని ఎద్దేవా చేశారు. పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లోని 3 సార్లు డిఎస్సి వేస్తే తెలంగాణలో ఒక్కసారి కూడా వేయలేదని చురకలు అంటించారు. మహాకూటమి ఆలేరు అభ్యర్థిగా శోభారాణికి నిలిచేలా కృషి చేస్తామని అన్నారు. అలాగే టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి నన్నూరి నర్సిరెడ్డి మాట్లాడుతూ,
ఇవాళ మనం ఉన్నప్పుడు IT వస్తే వీళ్ళు రాగానే లూటీ మొదలైంది. అప్పుడు జాబు మేళాలుండే, ఇవాళ జబర్దస్తి వసూళ్ల మేళాలైనాయి. నాడు సాఫ్ట్ స్కిల్స్ ట్రైనింగ్ ఉండే, ఇప్పుడు కలెక్షన్ స్కిల్స్ మొదలైనటువంటి పరిస్థితి ఉండే. నాడు ఆన్లైన్ చాటింగ్ ఉండే, ఇప్పుడు ఆల్ టైప్ చీటింగ్ మొదలు పెట్టినటువంటి పరిస్థితి ఉందా లేదా అని అడుగుతున్నా. అందుకనే సద్ద చెట్టు ఉన్నట్టు సన్నం ఉంటాడు. సద్ద చెట్టు ఏం గాలి వస్తే ఊగుతుంది, ఈయన తెలంగాణ అంటే ఊగుతుంది. గాలి రాకుండా సద్ద చెట్టు నిలబడుతుంది, ఈయన మందు లేకుంటే కులబడతాడు. ఈ మహానాయకుడా మనను బెదిరించేది అని ఈ సందర్భంగా మనం చేస్తూ.
మహాకూటమి నుండి టికెట్ ఆశిస్తున్న టీడీపీ నేత బండ్రు శోభారాణి మాట్లాడుతూ,
నమస్కరిస్తా ఉన్నాను. నేను ఒక పేదింటి ఆడబిడ్డను, నాకు కులాలు మతాలు తెలియవు. నేను ఒక రెడ్డి కులంలో పుట్టిన ఒక బలహీన వర్గాల వ్యక్తిని పెళ్లి చేసుకొని మీ మధ్యలో బతుకుతా ఉన్నాను. అనేక సంవత్సరాలుగా మీతోనే ఉంటా ఉన్నాను. మిమ్మల్ని ఒకటే కోరుతా ఉన్నాను, నన్ను ఎవ్వరు ఆగం చేసినా మీ గుండెల్లో పెట్టుకొని కాపాడుకొని నాకు ఒక్క అవకాశం ఇవ్వండి అని చెప్పేసి మీ అందరిని కూడా వేడుకుంటా ఉన్నాను. తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యునిగా ఉండి నేను సునీతని గెలిపించిన అని చెప్పేసి మాట్లాడినాడు, భిక్షమయ్య గౌడ్ని గెలిపించిన అని చెప్పేసి మాట్లాడిండు. ఇవాళ సునీతని ఎట్లా గెలిపిస్తారో భిక్షమయ్య గౌడ్ని ఎట్లా గెలిపిస్తారో నాకు అర్థం కావట్లేదు. కానీ అయ్యా మోత్కుపల్లి నరసింహులు గారు, నేను బతికినంత కాలం ఈ వేదిక ద్వారా చెప్తా ఉన్నాను, రాజకీయాలు ఏ విధంగా ఉన్నా నీకు ఒక శిష్యురాలిగా నేను బతుకుతాను.
నన్ను ఆలేరు నియోజకవర్గ ప్రజలకు పరిచయం చేసింది మోత్కుపల్లి నరసింహులు అని, నన్ను రాజకీయంగా ఆర్థికంగా దెబ్బతీసింది కూడా మోత్కుపల్లే అని, కానీ ఎప్పటికైనా నా రాజకీయ గురువు మోత్కుపల్లి నరసింహులు అని, నాకు ఓటు వేసి గెలిపించిన ఓడించిన నేను మీతో ఉంటానని కన్నీటితో భావోద్వేగంతో అన్నారు. ఈ రణబేరి సభలో భారీగా నాయకులు, ప్రజలు పాల్గొన్నారు. మరిన్ని వార్తల కోసం జనం న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ మరియు షేర్ చేయండి.